శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి క్షేత్రం అయోధ్య అండి. సరయూ నది. ఈ సరయూ నది తీరంలోనే శ్రీ రామచంద్ర స్వామి వారు వెలిసినట్టుగా అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఈ అయోధ్య క్షేత్రం కోసం తెలియని వారంటూ ఉండరు. ఇక్కడికి ఎలా వెళ్ళాలి అంటే విమాన సౌకర్యాలు, బస్సు సౌకర్యాలు, ట్రైన్ సౌకర్యాలు అన్నీ కూడా ఉన్నాయండి. ప్రతి హిందువు కూడా గర్వించదగినటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే, ప్రతి హిందువు తెలుసుకోవలసినటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే, ప్రతి హిందువు కూడా మరిచిపోలేనటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే అది అయోధ్య క్షేత్రం. దీని యొక్క వివరణ ఏమిటి, దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయోధ్య భారతదేశంలో అత్యంత ప్రాచీన నగరాల్లో ఒకటి. దీనిని సాకేతపురి, కోశల రాజధాని, రఘువంశ కులదీపం అని పిలుస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు స్వయంగా ఈ నగరాన్ని నిర్మించాడని విశ్వాసం. ఇది సప్త మోక్ష క్షేత్రాల్లో కూడా ఒకటి. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకాః. అలాగా మనకి సప్త మోక్ష క్షేత్రాల్లో కూడా ఒకటి ప్రథమమైనటువంటి క్షేత్రం అయోధ్య. రామాయణ కాలం వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణ ప్రకారం రాజా దశరథ మహారాజు కోశలాధిపతి. చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నం, విష్ణువంశ అవతారంగా శ్రీ రామచంద్ర స్వామి వారు జన్మించారు. కౌసల్యా జనయామాస రామం సర్వగుణోపేతం. స్కాంద పురాణంలో అయోధ్యను విష్ణు నివాస స్థానంగా కూడా పేర్కొన్నారు. పురాణాలు, స్థానిక సంప్రదాయాల ప్రకారం శ్రీరాముడు జన్మించినటువంటి స్థలంలో త్రేతాయుగం నుంచే పూజా సంప్రదాయాలన్నీ కూడా కొనసాగినట్లుగా చెప్పబడుతున్నాయి. గుప్తులు, మౌర్యులు, కుషానుల కాలంలో కూడా ఈ ఆలయం ఉన్నట్లుగా అనేకమైనటువంటి చారిత్రక సూచనలన్నీ కూడా చేయబడ్డాయి. షాహియాన్ 5వ శతాబ్దం అయోధ్యను హిందూ పుణ్యక్షేత్రంగా పేర్కొన్నాడు. హ్యుయోన్ సాంగ్ 7వ శతాబ్దంలో అయోధ్యలో వందలాది దేవాలయాలు ఉన్నాయి అని చెప్పి వర్ణించాడు. రామభక్తి విస్తృతంగా ఉన్నట్లు కూడా అతనే తెలియపరిచాడు. బాబర్ కాలంలో నిర్మాణ వివాదం. మొఘల్ పాలకుడు బాబర్ సేనాధిపతి మీరబాకీ ద్వారా శ్రీ రామ జన్మభూమి ఉన్న ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు నిర్మించాడు అని చెప్పి చారిత్రక మరియు పురావాస్తు ఆధారాలు. అయితే స్థానిక హిందువులు ఆ ప్రదేశాన్ని రామజన్మ స్థానంగానే పూజిస్తూ వచ్చారు. బ్రిటిష్ కాలం వివాదానికి రూపం. 1857 హిందువులు ముస్లింల మధ్య విపరీతమైనటువంటి చాలా ఘోరమైనటువంటి ఘర్షణలు జరిగాయి. బ్రిటిష్ ప్రభుత్వం ప్రాంగణాన్ని రెండు భాగాలుగా విభజించింది. లోపల ముస్లింలు, బయట హిందువులు. 1949 రాముడు విగ్రహ ప్రకటన. డిసెంబర్ 22, 1949 రామలాలా విగ్రహం బాబ్రీ మసీదులో లోపల ప్రత్యక్షమైంది. ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని వివాదాస్పదంగా ప్రకటించి తాళం వేసింది. ఇది చరిత్రలోనే కీలకమైనటువంటి మలుపండి. అలాగే మలుపు తిరిగిన దగ్గర నుంచి కూడా న్యాయ పోరాటం ప్రారంభమైంది. 1950 నుండి అనేకమైనటువంటి కేసులు. హిందూ పక్షం జన్మస్థలం ఆధారం, ముస్లిం పక్షం మసీదు హక్కు. శ్రీరామ జన్మభూమి ఉద్యమం 1980 టు 1990 దశకం, విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కాకుండా కోట్లాది మంది రామభక్తులండి. 1990 రథయాత్ర లాల్ కృష్ణ అద్వానీ నేతృత్వంలో. మరి డిసెంబర్ 6, 1992 ఈ యొక్క నిర్మాణాన్ని కూల్చివేశారండి. బాబ్రీ మసీదుని కూల్చివేత అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారు ఎంతో సంచలనమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి వల్ల, ఆ నిర్ణయం వల్ల ఈ యొక్క మసీదుని కూల్చివేశారండి. దేశవ్యాప్తంగా సంచలనం, కేసులు మరింత తీవ్రమయ్యాయి. పురావాస్తు శాఖ నివేదిక 2003లో పురావాస్తు శాఖ తవ్వకాలు, ఆలయ నిర్మాణానికి సంబంధించి స్తంభాలు, శిల్పాలు, దేవాలయ నిర్మాణ శైలి ఆధారాలు ఇవి హిందూ ఆలయం ఉన్నట్టుగా స్పష్టం చేశాయి. సుప్రీంకోర్టు తీర్పు చారిత్రక ఘట్టం. నవంబర్ 9, 2019 భారత సుప్రీంకోర్టు మొత్తం భూమిని రామ జన్మభూమి ట్రస్ట్కి అప్పగించింది. ముస్లిం పక్షానికి అయోధ్యలోనే ఆ 5 ఎకరాల ప్రత్యామ్నాయ భూమి. ఈ తీర్పు ఏకగ్రీవంగా వచ్చిందండి. మరి శ్రీరామ మందిర నిర్మాణం అండి, భూమి పూజ ఆగస్టు 5వ తారీఖు 2020 సంవత్సరం తేదీని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా. నిర్మాణ విశేషాలు: నాగర శైలి, గ్రానైట్, శాండ్ స్టోన్, 3 అంతస్తులు, 5 మండపాలు, సుమారు 360 స్తంభాలు, 1000 ఏళ్లు నిలిచేలా నిర్మాణం. ప్రాణప్రతిష్ఠ యుగాంతర ఘట్టం. జనవరి 22, 2024 బాలరాముడి ప్రాణప్రతిష్ఠ. దేశం మొత్తం రామమయం, కోట్లాది మంది భక్తుల కన్నీటి ఆనందం. అయోధ్య రామమందిరం అంటే కేవలం ఆలయం కాదని ధర్మం విజయం, సత్యస్థాపన, సాంస్కృతిక పునరుజ్జీవనం. శ్రీరాముడు రాజు కాదండి, ఆదర్శం, దేవుడు కాదు, ధర్మస్వరూపం. అయోధ్య శ్రీరామ మందిరం వేల ఏళ్ల విశ్వాసానికి ప్రతీక, పోరాటానికి ఫలితం, ప్రతి భారతీయ ఆత్మకి కూడా పునర్జన్మ. మరి అంతటి గొప్ప క్షేత్రం ఈ అయోధ్య అండి. ఇదే నిజమైన పునాదండి. పేరు లేనటువంటి భక్తులు, గ్రామీణ మహిళలు, సాధువులు, రైతులు, కార్మికులు తరతరాలుగా అక్కడ పూజలు చేశారండి. దాడులు ఎదుర్కొన్నారు. అయినా ఇది రామజన్మభూమి అని విడిచిపెట్టలేదండి. భక్తే గొప్పది. వీళ్ళే నిజమైనటువంటి హీరోలు. నాగసాధువులు, వైష్ణవ సంతులు, రామానంద సంప్రదాయం వారు. అలాగే కుంభమేళాల్లో, సభల్లో, గ్రంథాల్లో, ఉపన్యాసాల్లో ఒకే ఒక్క మాట చెప్పారండి ప్రతి ఒక్కరూ కూడా.
ఇది రామ జన్మభూమి. వాళ్ళు లేకపోతే ఈ విషయం ప్రజల్లో ఎలా నిలుస్తుందండి? అస్సలు నిలిచేదే కాదు. న్యాయవాదులు, ధర్మ సంస్థలు కూడా రామలల్లా విరాజమాన్ పేరుతో కేసు 70 సంవత్సరాలు న్యాయ పోరాటం చేశారు. అనేకమైనటువంటి ఆధారాలు, శాస్త్రాధారాలు, పురావస్తు నివేదికలు సమర్పించారు. ఇక్కడ డబ్బు కాదండి, పదవి కాదు, కేవలం ధర్మబద్ధతతో అందరూ కూడా పోరాడారండి. రామ జన్మభూమి ఉద్యమానికి ప్రాణం పోసినటువంటి అనేకమైనటువంటి సంస్థలు ముఖ్యంగా చెప్పుకోవలసినటువంటివి విశ్వ హిందూ పరిషత్తు, అలాగే రామ జన్మభూమి న్యాస్. వీళ్ళందరూ కూడా ఉద్యమాన్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లారండి. ఇటుక ఇటుక ఉద్యమం గ్రామాల నుంచి నగరాల వరకు కూడా అనేకమైనటువంటి నిజాయితీగా వీరందరూ కూడా పోరాడారు. అలాగే ముఖ్యులు ఎవరు అంటే అండి, లాల్ కృష్ణ అద్వానీ రథయాత్ర ద్వారా ఉద్యమాన్ని ప్రతి ప్రజల్లోకి కూడా తీసుకువెళ్ళారు. మురళీ మనోహర్ జోషి, అశోక్ సింఘాల్, వీళ్ళ వల్ల ఇది కేవలం మత విషయం కాకుండా జాతీయ చర్చ అయిందండి. అత్యంత భావోద్వేగం, వందలాది మంది ప్రాణాలు కూడా కోల్పోయారండి. మందిరం ఉంటే చాలు, మేము లేకపోయినా పర్వాలేదు అని చెప్పి వాళ్ళ త్యాగం లేకపోతే ఈరోజు మనకి రామ మందిరమే ఉండేది కాదు. అంతటి మన దేశంలో శాంతిని కాపాడుతూ ధర్మం ధర్మానికి న్యాయం చేసింది. ఇదంతా కూడా ఎలా సాధ్యపడింది అంటే అండి, కోట్ల మంది గుండెల్లో ఉన్నటువంటి విశ్వాసం వల్ల. రామ మందిరం ఒక కట్టడం కాదు, ప్రతి హిందువు యొక్క గుండెల్లో ఉన్న విశ్వాసం. ఎవరు ఎక్కువ కష్టపడ్డారు, ఎవరు తక్కువగా కష్టపడ్డారు అనేది కాదండి, ప్రతి రామభక్తుడు కూడా కష్టపడినట్లే. రామ మందిరం కోసం శ్రీరాముడు సంకల్పం, భక్తులు పునాది, సాధువులు జ్ఞాపకం, కారక సేవకులు త్యాగం, న్యాయ వ్యవస్థలు న్యాయం, న్యాయకత్వం ఏమో సాకారం, ఇవన్నీ కలిపి మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క విపరీతమైన కృషి, ఇదంతా కూడా మనకి మన ధర్మాన్ని గెలిపించినటువంటిది. స్వామి రామభద్రాచార్యుల వారు పుట్టుకతో అంధులు, వారు కూడా సుప్రీంకోర్టుకు అనేకమైనటువంటి ఆధారాలు సమర్పించి ఈ కోర్టులో నగ్గడానికి చాలా ముఖ్యులుగా పాత్ర వహించినటువంటి మహనీయులు. ధర్మాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.